అమ్మా అమ్మా, అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
సూర్యుడు తూర్పున పుట్టకుండా ఉండొచ్చు గాని మీ అన్నయ్య ఉత్తరం రాయకుండా ఉంటాడా? ఇదిగో.
భలే భలే. అమ్మా, అన్నయ్య ఎల్లుండి వచ్చేస్తున్నాడే. హే రాధే, మా అన్నయ్య వచ్చేస్తున్నాడే, మా అన్నయ్య వచ్చేస్తున్నాడు, మా అన్నయ్య వచ్చేస్తున్నాడే.
ఏమిటి ఇది?
ఏమిటో తనకొక్కదానికే ఉన్నట్టు మహా అన్నయ్య.
ఏయ్, మా అన్నయ్య అంటే ఏమనుకుంటున్నావే? Police officer. బుద్ధిలో బృహస్పతి, శీలంలో సీతాపతి, వాక్కులో వాచస్పతి,
వంటల్లో వనస్పతి, అందంలో అపర కోతి.
ఏయ్, కోతి గీతి అంటే పగులుతుంది నీ మూతి. మా అన్నయ్య అందం ముందు ఆ నలకూబరుడు మన్మధుడు దివాళా తీస్తారే. కోటి మందిలో ఉన్న మా అన్నయ్య ఒక్కడే కొట్టొచ్చినట్టు కనబడతాడే.
కొయ్ కొయ్.
ఏయ్, కావాలంటే నీకు నాకు పందెం.
ఏమిటో?
ఎల్లుండి మా అన్నయ్య వస్తున్నాడు, ఇద్దరూ స్టేషన్కి వెళదాం. నేను బయటే ఉంటాను, నువ్వే లోపలికి వెళ్ళు. రైలు దిగిన వాళ్ళందరిలోకి ఎవరు చాలా అందంగా హుందాగా ఉంటారో అతన్ని తీసుకురా. ఆటోమేటిక్గా అతనే మా అన్నయ్య అవుతాడు.
కాడు, ఎందుకంటే మీ అన్నయ్య కంటే అందగాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉండరు ఉండరు.
ఉంటారు ఛాలెంజ్.
ఛాలెంజ్ ఎంత పందెం?
వంద.
Okay
okay done.
Diamond అందులో చూడు, అందులో చూడు. క్యాష్ తీసుకో. క్యాష్.
లేరా పైకి. వీళ్ళందరినీ తీసుకెళ్లి వ్యాన్లు ఎక్కించండి. Thank you mister Krishna. Police informer గా మీ వృత్తికి న్యాయం చేస్తున్నాం.
Thank you.
Good morning sir.
Hello Krishna, good morning. ఇక్కడున్న ఆఫీసర్లందరూ నీకు తెలిసిన వారేగా? వీరు కొత్తగా ట్రాన్స్ఫర్ ఇచ్చిన జైలు సూపరింటెండెంట్ మహేంద్ర గారు.
Good morning sir.
Good morning. Good morning. ఇతను పాత ఖైదీ.
ఓ, అంటే పట్లు బాగా తెలిసినవాడు అనమాట.
తెలియబట్టే సార్ తెలివితేటలతో ఇలా బ్రతికిపోతున్నారు.
పోలీసులు కన్నుగప్పా?
కాదు సార్, అప్పుడప్పుడు పోలీసుల కన్ను విప్పి.
What mister Mahindra, Krishna చాలా తెలివైన వాడు. మన డిపార్ట్మెంట్ కూడా అంతు చిక్క నేరాలను అట్టే పట్టేసి మనకు సాయపడుతూ ఉంటాడు.
డిపార్ట్మెంట్కి సాయపడ్డమే నాకు ఆదాయం సార్.
అంటే వేరే ఉద్యోగం లేదా?
సార్, నేరస్తులు మారిపోయినా సానుభూతితో చూడగల సంస్కారవంతులు, ఆదరించగల మనసున్న వాళ్ళు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు sir?
You are correct Krishna. ఇంతకీ నేను ఎందుకు పిలిపించానంటే, ఈ రోజు రాత్రి నేతాజీ రోడ్ నుంచి బొంబాయి కొన్ని స్మగుల్డ్ గూడ్స్ రవాణా కానున్నట్టు సమాచారం అందింది. అవి దేనిలో వెళ్తున్నాయో ఎలా వెళ్తున్నాయో తెలియలేదు. మా బందోబస్తు పకడ్బందీగానే ఉంటుంది. దానికి తోడు నీ సహకారం కూడా ఉంటే మంచిదని.
అలాగే సార్, మీరు చెప్పడం నేను చేసేయడం మామూలేగా సార్.
That's good. ఆ స్మగ్లర్స్ నో పట్టుకుంటే వెయ్యి రూపాయలు బహుమానం. ఓకే
ఓకే సార్.
త్వరగా చెక్ చేయండి. ఏం లేదు సార్. ఇందులో ఏం లేదు సార్.
Let him go.
ఏం లేదు సార్.
ఆగో.
చెక్ చేయండి.
ఆగండి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
సినిమా నుంచి.
టికెట్లు చూపించండి.
ఆగండి.
శవాన్ని ఆపుతావు ఎందుకయ్యా? పోనీ.
ఒరే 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 కే శవరామా, నీ పేరులో నుంచి కే పోయి శవరామైపోయావట్రా. నా ప్రాణమిత్రమా, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావట్రా. నువ్వు వెళితే మట్టుకు నేను పోనిస్తానట్రా. పోషిస్తారటయ్యా. ఒరేయ్ కే శవరావా, బాబు బాబు, మేమిద్దరం ఎలాంటి స్నేహితులమో మీకు తెలియదు. ఒరేయ్ కే శవరావా, నేను నిన్ను మొయ్యకపోతే నువ్వు వల్లకాటికి పోనని చెప్పరా వీళ్ళతో. బాబు బాబు, వాడు నా కుడి భుజం లాంటి వాడు. వాణ్ణి కుడి భుజంతో మోసి వాణ్ణి అక్కడికి పంపేయాలి బాబుగా. ఒరే ఒరే కే శవరావా, ఇంత బరువున్నావే బిడ్డ. కే శవరావా, గోవిందా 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 గోవిందా, మళ్ళీ గోవిందా గోవిందా.
నాకేం తెలియదు సార్.
శవంగా పడుకోవడం తెలుసా?
క్షమించండి సార్, క్షమించండి సార్.
ఎలా శవరావు, మీ బాస్ ఎవర్రా?
నాకేం తెలియదు సార్. శవంగా నటిస్తే సెవెన్ ఫిఫ్టీ ఇస్తున్నారు సార్. నన్ను వదిలేండి సార్.
మర్యాదగా నిజం చెప్తారా లేదా?
మాకేం తెలియదు సార్, ఇదంతా చేయడానికి పదివేల కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాను సార్.
అవును బాబు.
మిస్టర్ కృష్ణ, ఈ పట్టణంలో విచ్చలవిడిగా సాగుతున్న ఈ స్మగ్లింగ్ కార్యక్రమాన్ని మనం వెంటనే అరికట్టాలి. దీనికంతటికీ బాస్ ఎవరో తెలుసుకోవాలి.
కౌసల్య,
నీ ఆర్తనాదం ఇంకా నా చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. నీకు జరిగిన అన్యాయం నా కళ్ళ ముందు పైశాచిక నృత్యం చేస్తుంది. I'm sorry Kausalya, I'm sorry. మనుషులు అంతరాత్మల్ని చంపుకుని అత్యాచారాన్ని ఆదరిస్తున్నారు. ఆదర్శాల్ని అమ్ముకుని ఐశ్వర్యాన్ని ఆలింగనం చేసుకుంటున్నారు. అటువంటి ఈ కుళ్ళు సంఘంలో బ్రతకాలంటే పక్కవాడి రక్తమాంసాలు పీక్కు తినే రాబందులా మారాలి. అందుకే నేను శిలగా మారాను, నిప్పు కణికలు చిందే అగ్నిపర్వతంలా మారాను. అయినా అయినా తీయని గతం, నీ మీద ఉన్న మమకారం నన్ను వెంటాడుతూనే ఉంది. అశాంతితో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. నేను ఏం చెయ్యాలి కౌసల్యా, నేను ఏం చెయ్యాలి?
కత్తిరించిన జేబు కత్తిరించకుండా, పిసికిన గొంతు పిసక్కుండా, దొరికిన పోలీసుకి దొరక్కుండా, వెళ్ళిన జైలుకి వెళ్లకుండా, మాట్లాడిన భాష మాట్లాడకుండా, వేసిన వేషం వెయ్యకుండా బతుకుతున్న చిరు దొంగలు, గజ దొంగలు, స్మగ్లింగ్ సామ్రాట్టులు మీలో చాలా మంది ఉన్నారని నాకు తెలుసు. మీరంతా నా ముఠాలో చేరటానికి వచ్చారని నాకు తెలుసు. నేను మీకెవరికీ నమస్కారం పెట్టను, మీరే నాకు పెట్టాలి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్లా పెట్టాలి. ఎందుకంటే నేను ఇక్కడ స్మాల్ బాస్ని. మనకి బిగ్ బాస్ ఇంకొక ఆయన ఉన్నాడు, పైన ఉన్నాడు. ఆయనకి మీ ఇష్టం వచ్చినప్పుడు పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. మన నాయకులు మాత్రం దేశంలో సోషలిజం నెలకొల్పాలని అహోరాత్రాలు కృషి చేస్తున్నారు. దానికి విరుగుడుగా నూటొక్క సిద్ధాంతాల నూతన సోషలిజాన్ని స్థాపించాను. అందులోని మొదటి సిద్ధాంతం ప్రకారం మందు మీద, మాంసం మీద, బాకుల మీద, తుపాకుల మీద చేతులు వేసి ప్రమాణ స్వీకారం చేయండి. నంబర్ వన్, ప్రాణం పోయినా సరే అబద్ధం తప్ప నిజం చెప్పం.
అబద్ధం తప్ప నిజం చెప్పం.
నంబర్ టూ, బిగ్ బాస్ చెప్పింది, స్మాల్ బాస్ చెప్పింది తూ ఛా తప్పకుండా చేస్తాం.
తప్పకుండా చేస్తాం.
Small boss, small boss.
ఏమిట్రా ఏమిటా హడావిడి?
స్మగ్లింగ్ స్థావరానికి చేరవలసిన మన శవం పోలీస్ స్టేషన్ చేరింది boss.
My God, my God, పోలీసులకు దొరికిపోయిందా? మరి బంగారం, బిస్కెట్లు, విగ్రహాలు?
వాటిని పోలీసులు పట్టున్నారు బాస్.
ఎలా తెలిసింది పోలీసులకి ఈ విషయం? ఎవరు చెప్పారు ఇన్ఫర్మేషన్?
ఎవరో కృష్ణ బాస్. కృష్ణ.
కృష్ణ సోషల్ కృష్ణ, పౌరాణికం కృష్ణ. మాట్లాడలేరా గాడిదారా? ఎవరి కృష్ణ? ఎక్కడి నుంచి వచ్చాడు ఈ కృష్ణ? కృష్ణట కృష్ణ కృష్ణ.
పరాత్పరం అలా ఆ పేరు జపిస్తూ కూర్చుంటే సచ్చిన తర్వాత మోక్షం దొరుకుతుందేమో కానీ పోయిన సొత్తు మాత్రం తిరిగి రాదు. ఎన్నో ఏళ్లుగా పోలీస్ డిపార్ట్మెంట్కే అంతు చిక్కకుండా సాగిస్తున్న మన వ్యాపారానికి అడ్డు తగిలిన ఆ కృష్ణని వదలకూడదు. వల విసిరి మనలో ఒకడిగా చేర్పించు.
కంగ్రాచులేషన్స్ కృష్ణ. ఇదిగో వెయ్యి రూపాయలు check.
Thank you thank you.
Mister Krishna, just minute. అవును, ఆ శవాన్ని గురించి పోలీసులు కలిగిన అనుమానం నీకెలా కలిగింది?
Very simple sir. ఒక్క క్షణం మీరు ఆలోచించండి, క్లూ దొరికిపోతుంది. దొరికిందా సార్?
అడిగిందని సమాధానం చెప్పు.
ఏముంది సార్, అంత రాత్రి వేళ శవాన్ని ఎవరు తీసుకువెళ్ళరు. ఒకవేళ తీసుకువెళ్ళినా శ్మశానంలో రానివ్వరు. That's all.
Wonderful, భలే పాయింట్ పెట్టావయ్యా.
సార్, ఈ పాయింట్ పట్టిన దానికి ఏమైనా స్పెషల్ ప్రజెంటేషన్ ఇస్తారా?
Better luck next time.
Thank you sir.